ఇజం, నిష్పాక్షికత మా నైజం. సమగ్రమైన వార్తలు, ఇన్నోవేటివ్ కథనాలు, సీనియర్ జర్నలిస్టుల.
జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం తానేదార్పల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్మాణం జరుగుతున్న ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులను కలిసి మాట్లాడి బిల్లులు వస్తున్నాయా లేదా అని అడిగితే కొంతమంది బిల్లులు రావడం లేదనడంతో వెంటనే అధికారులను వివరణ అడిగారు కడియం శ్రీహరి. అధికారులు బ్యాంక్ సమస్యల వల్ల ఆలస్యం అవుతుందని రెండు మూడు రోజుల్లో జమ అవుతాయని తెలిపారు. మరికొందరికి సాంకేతిక సమస్యల వల్ల ఇబ్బందులు ఏర్పడుతున్నాయని తెలిపారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లబ్ధిదారులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని అధికారులకు సూచించారు. రెండు మూడు రోజులలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఇందిరమ్మ ఇళ్లపై సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తానని, అధికారులు ఈ సమీక్షా సమావేశానికి పూర్తి స్థాయి సమాచారంతో గ్రామాల వారీగా ఎదురవుతున్న సాంకేతిక సమస్యలను నోట్ చేసుకుని రావాలని ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసే విధంగా అధికారులు లబ్ధిదారులకు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఫోటోగ్రాఫర్స్ కు ట్రైనింగ్ ఇవ్వాలి. ఈ గిట్ నుంచి తీస్తే బ్యాక్గ్రౌండ్ లో ఇల్లు కూడా పడతాయి.
అటు పోవే ఆగురువే శంకరన్న పోని పోనా శంకరన్న పోని ఆగురు.
ముప్పై ఐదు వాళ్ళకు ఫస్ట్ బిల్లు వచ్చింది ఇంతవరకు. ఇప్పుడు basement bill plus lintel bill కూడా ఇస్తారా? అంటే ఇప్పుడు రూఫ్ లెవెల్ బిల్స్ పెట్టిన అందరికి
కొన్ని స్లాబులు ఉన్నాయి సార్. మొత్తం ముప్పై ముప్పై ఐదు ఉన్నాయి సార్ పెండింగ్. తర్వాత అడ్వాన్స్ కన్స్ట్రక్షన్స్ రెండు ఉన్నాయి సార్. ఎక్సెస్ కన్స్ట్రక్షన్స్ ఇది ఒకటి ఉన్నాయి సార్. తర్వాత ఒక ఇద్దరికి అప్రూవల్ శాంక్షన్ లెటర్ ఇచ్చిన అప్రూవల్ కావాలి సార్. ఈ మూడు ఇష్యూస్ క్లియర్ చేస్తే మా ఊళ్ళో ఏ ఇష్యూ ఉండదు సార్.
ఏంటిది బీ గారి సమస్య?
సార్, ఇప్పుడు ఇక్కడ మనకు అడ్వాన్స్ కన్స్ట్రక్షన్ ఉంది సార్.
ఒకటి పది నిమిషాలు జరుగుతాను నేను.
మనం ఆ రోజు మీ దృష్టికి తీసుకొచ్చినాం. మనం మీరు కూడా మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. దాంతో పేమెంట్ అవుతుంది.
అంటే అడ్వాన్స్ అంటే మన ప్రొసీడింగ్స్ ఏముందే కట్టిన వీళ్ళు.
సార్ ఇప్పుడు ఒకటి ఆకుల లక్ష్మి అనే బాపద్ది వాళ్ళు ప్రొసీడింగ్ ఇచ్చాకనే భీమ్ పోషన్ సార్, ప్లింత్ భీమ్ పోషన్.
అంటే ఆ ఫోటో క్యాప్చర్ కాలే మరి పంచాయత్ గారు దాంతో.
అంటే ఈ మూడు మన దగ్గర శాంక్షన్ ప్రొసీడింగ్స్ కంటే ముందు కట్టినట్టున్నది.
అంతే మార్క్ బోర్డు అప్లోడ్ చేసి చేస్తలేదు సార్.
ఇప్పుడు మనం అప్లోడ్ చేస్తే అయితే లేదు.
ఏ ఏ టెక్నాలజీ తీసుకుంటలేదు. మూడు ఇళ్ళు మనకు మంజూరు ఇచ్చిన వీళ్ళు ముగ్గురు వచ్చినప్పుడు వాళ్ళు
ఘోరంగా సార్ వాళ్ళ పరిస్థితి.
లైవ్లో కలిసి సార్.
అడుగుతున్నారు, మేము ఏం చేయలేకపోతున్నాం సార్. ఇటువంటి కొన్ని
కిరాయికి ఉంటే ఇప్పుడు ఎలా కొడతాను ఇంత
ఇప్పుడు
ప్రతి విలేజ్ ఉన్నాయి
ఎక్కడ
ఈ మూడు ఉన్నాయి ఇవి.
ఇవి.
Yes sir.
ఈ మూడు ఉన్నాయి సార్ ఇక్కడ అడ్వాన్స్ శాంక్షన్ ఈ యాప్లో కనపడుతుంది.
ఇవేమో అడ్వాన్స్ అయింది, ఇదేమో శాంక్షన్ ప్రొసీడింగ్స్ ఇచ్చినాం కానీ అంటే కారణం ఏం తెలుస్తలేదు.
ఆన్లైన్ లో కనిపించట్లేదు సార్.
శాంక్షన్ లేదు సార్ వాళ్ళకి.
తెలుస్తలేదు, ఏది కనబడట్లేదు సార్.
ఆన్లైన్లో శాంక్షన్ ఇవ్వలేదు సార్. ఆఫ్లైన్లో మీరు వచ్చినాడు నూట తొమ్మిదికి నూట తొమ్మిది
పేపర్ ఇచ్చారు
శాంక్షన్ ప్రొసీడింగ్ అయితే దీనికి ఇచ్చినాం కదా,
Yes sir, sir.
ఇచ్చినాం సార్.
ఇస్తే అది ఉండాలి ఆటోమేటిక్గా. ఇంకా ఇంకో ఇష్యూ ఏంటిది?
ఈ అడ్వాన్స్
అడ్వా ఎక్సెస్ కన్స్ట్రక్షన్ ఎక్సెస్ ఇది ఒకటి
ఎక్సెస్ ఏమైంది?
అదొకటి
Sir same
ఇప్పుడు చూసినాం
బాస్కుల మీద ఎక్సెస్
issue జీపీకి రెండైనా ఉన్నాయి సార్. ఇక ప్రతి జీపీకి ఇవి రెండైనా ఉన్నాయి సార్.
అవి మూడు మూడు ఉన్నాయి.
ఇది ఇది కూడా అప్లోడ్ చేసిన మరి
బాస్కుల వెంకటమ్మ కనపడతలేదు, అది
సార్ ఇక్కడ మేము బేస్మెంట్ బిల్ ఇచ్చినాక ఇది డిసపియర్ అయింది సార్ నేమ్.
ఇది కనబడతలేదు. బేస్మెంట్ బిల్ తీసుకున్నాం, రూఫ్ లెవెల్ బిల్ చేస్తామంటే కనబడతలేదు ఈ పేరు.
మళ్ళీ గోడల బిల్లు కొడదామంటే ఆన్లైన్లో ఈ పేరు లేదు సార్.
ఎట్లా డిసప్పేర్ అవుతుంది?
అదే పీడీ సార్ చెప్పింది సార్, ఆయన అడిగి చెప్తాను.
అదే అయితే పేమెంట్ అయినాక
ఒక పేమెంట్ అయింది సార్,
ఒక ఇప్పుడు
శాంక్షన్ బిల్ డిసప్పేర్
అయినాక డిసపియర్ అయింది.
ఏబీ తండాలో కూడా సార్ మానవ్ ప్రవీణ్ పేమెంట్ చేసాం సార్, ఇప్పటి వరకు పేమెంట్ వస్తలేదు.
అయితే ఎట్లా?
నలభై ఐదు రోజులు అవుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినాక ఆయన ఫోన్ చేస్తే మాట్లాడితే అది ఎక్కడ ఆగిందో తెలుస్తలేదు అంటాడు ఎంపీ పీడి గారు.
మాకు ఒక పాత స్టేటస్ అనేది
అన్నిటి
ఇక ఆఫీసర్లో మీకే తెలియకపోతే మా సెంటర్లోకి
తెలిస్తే బాగుండు సార్. ఏకైనా పాత స్టేటస్ అనేది తెలిస్తే బాగుండు సార్.
ఎక్కడ బిల్ ఆగిందని కూడా మాకు ఎవరికి ఏ కానీ నాకు కానీ
అక్కడ మాకు తెలియదు సార్, ఏమో
అంటే మీకు ట్రాక్ చేయరాదు,
తెలుస్తలేదు.
ట్రాక్ చేయరా సార్? ఓ చేయరా సార్?
ఆన్లైన్లో ట్రాక్ చేయరాదు.
మా వరకు ఇన్వాలిడ్ బ్యాంకా వ్యాలిడ్ బ్యాంకా అదొకటైతే చెప్పగలుగుతాం సార్.
ఎక్కడుంది?
తర్వాత రిజెక్ట్ చేసి కూడా అప్రూవ్ చేసి మాత్రమే ఉన్నాయి మా ఇద్దరు వ్యాలీలో.
నాలుగు వందల పది ఉన్నాయి అంటే లిమిట్ ఒక బిల్ వచ్చిందా?
బేస్మెంట్ రాలేక.
ఎందుకు రాలే? అప్లోడ్ చేయలేదా?
ఎంకన్నా కొంచెం
అప్లోడ్ చేసి పేమెంట్ పెట్టింది డి గారు.
డి గారు.